ఓం సాయిరామ్. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు మీరు వినడానికి కాదు, మీ జీవితం మారడానికని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే ఒకసారి ఆలోచించండి. మీరు ఎంత ప్రార్థన చేస్తున్నా కూడా, ఎన్ని దేవుళ్ళని మొక్కుతున్నా కూడా మీ ఎందుకు మీకు ప్రశాంతత రావడం లేదు? ఎందుకు పదే పదే అదే సమస్య వస్తుంది? ఎందుకు చివరి నిమిషంలో అన్నీ ఆగిపోతున్నాయి? కారణం ఇదొక్కటే, సాయి నిన్ను వదలడు, కానీ నువ్వు ఒక చోట ఆగిపోయావు. ఈ వీడియో నీకు కనిపించింది అంటేనే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది సాయి పిలుపు ద్వారా మీకు వచ్చినటువంటి ఒక మంచి సందేశమని గుర్తుపెట్టుకోండి. ఈరోజు బాబాగారి సందేశం ఏంటంటే, సాయి నిన్ను వదలడు, కానీ నీకు ఒక షరతు ఉంది. నువ్వు నమ్మితే చాలు, నేను చెప్పినటువంటి ఈ సందేశం నీకు మనస్ఫూర్తిగా అర్థమవుతుందని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని మనకు ఎందుకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఈ వీడియో మొదలుపెట్టే ముందు మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోని ప్రతి సాయి భక్తుడికి షేర్ చేయండి. తప్పకుండా నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ సుబ్రహ్మణ్యం గారిని కాంటాక్ట్ అవ్వండి. మనకు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. గురువుగారి నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎలాంటి సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం తప్పకుండా చెప్తారు. మీకు ఉన్నది ఉన్నట్లుగా తప్పకుండా గురువుగారు చెప్తారండి. తొమ్మిది రోజులలో మీకు పరిష్కార మార్గం లభిస్తుంది. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నేను చెప్తున్నటువంటి ఈ సందేశం నీకు ఒక షరతులా అనిపిస్తుంది, కానీ నేను చెప్పినటువంటి ఈ సందేశంలో నీకు ఒక షరతు ఉంది. నువ్వు చివరి వరకు విను, తప్పకుండా నీకే అర్థమవుతుంది. నువ్వు ఈ మాటలు వినే ఈ క్షణం యాదృచ్ఛికం కాదు. నువ్వు చాలా రోజులుగా లోలోపల బాధపడుతున్నావని నాకు తెలుసు. కేవలం బయటకు నవ్వుతున్నావు, కానీ మనసులో మాత్రం ఎన్నో ప్రశ్నలు, ఎన్నో భయాలు, ఎన్నో అనిశ్చితులు. నువ్వు దేవుడిని నమ్ముతున్నావు, నన్ను పిలుస్తున్నావు, నా ముందు కూర్చుంటున్నావు, అయినా నీ హృదయానికి ఎందుకు శాంతి రావడం లేదో నీకు అర్థం కావడం లేదు కదా.
బిడ్డా, నేను నీ దగ్గర లేను అని అనుకుంటున్నావా? నేను నిన్ను వదిలేశాను అని అనుకుంటున్నావు కదూ? కానే కాదు, వెయ్యి సార్లు కాదు అని నేను చెప్తున్నాను. నేను నిన్ను ఎప్పుడు కూడా వదలలేదమ్మా. నువ్వు ఒక్కసారి నిశ్శబ్దంగా నీ జీవితాన్ని ఒక్కసారి చూసుకో. నీ కన్నీళ్లు పడిన ప్రతి రాత్రి నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఓడిపోయానని అనుకున్న ప్రతి క్షణం కూడా నేను నీ చేయి వదలలేదు. కానీ నువ్వు ఒక్క విషయం మర్చిపోయావు. నన్ను నమ్మడం అంటే కేవలం నన్ను అడగడం కాదు. నన్ను నమ్మడం అంటే నీ భయాన్ని నాకు నీ భయాన్ని ఎప్పుడు కూడా నాకు అప్పగించడం. నువ్వు రోజూ దీపం వెలిగిస్తావు, పూజ చేస్తావు, ప్రసాదం పెడతావు, నా ఫోటో ముందు నిలబడి ప్రార్థిస్తావు. కానీ ఆ ప్రార్థన పూర్తవక ముందే నీ మనసులో భయం భయం అనేది మొదలవుతుంది. ఇది అవుతుంది కదా, అది జరగదేమో, నాకెందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు నిన్నే ఎప్పుడు కూడా తిట్టేసుకుంటూ ఉంటావు. నువ్వు ఇలా అనుకుంటే నా కృప ఎలా పనిచేస్తుంది? నీ మనసు ద్వారం మూసేసి పెట్టుకొని నన్ను లోపలికి రమ్మంటున్నావు. తలుపు తెరవకపోతే నేను ఎలా వస్తాను? అందుకే నేనిప్పుడు నిన్ను గట్టిగా పిలుస్తున్నాను. ఇది హెచ్చరిక కాదమ్మా, ఇది ప్రేమతో కూడినటువంటి ఒక గుర్తు. నువ్వు మారాల్సిన సమయం వచ్చిందని చెప్పే పిలుపు. నన్ను నమ్మే భక్తుడికి భక్తురాలికి నేనెప్పుడు కూడా దూరం కాలేదు. కానీ భక్తుడు తన ఆలోచనతో, తన కోపంతో, తన అసూయతో, తన భయాలతో నన్ను దూరం చేసుకుంటున్నాడు. నువ్వు నీ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు శిక్షలు కావు. అవి నీకు నేను ఇచ్చిన పరీక్షలు కూడా కావు. అవి నీలో నువ్వు చూసుకోవాల్సినటువంటి విషయాలు. నువ్వు ఎంతవరకు ఓపికగా ఉన్నావు, ఎంతవరకు ఇతరులను క్షమించగలుగుతున్నావు, ఎంతవరకు నన్ను నమ్మి నీ భారం వదిలేయగలుగుతున్నావు, ఇవన్నీ నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాలి. చాలామంది భక్తులంటారు, బాబా నేను మంచివాడిని, నేను ఎవరికీ చెడు చేయను, అయినా నాకెందుకు ఇంత కష్టం అని. కానీ మంచివాడిగా ఉండడం మాత్రమే సరిపోతుందా? సరిపోదు. నీ మనసు కూడా తేలికగా ఉండాలి. నువ్వు నీలో ద్వేషం పెట్టుకొని, కోపం దాచుకొని, ఇతరుల తప్పుల్ని గుర్తుపెట్టుకొని రాత్రిళ్ళు నిద్ర లేకుండా బాధపడితే అది నీకే భారమవుతుంది. నేను నీకు చెప్పేది ఒకటే, నిన్ను బాధ పెట్టిన వాళ్లను క్షమించు. వాళ్ళ కోసం కాదు, నీ శాంతి కోసం. నిన్ను నువ్వే విముక్తం చేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, ఆలస్యం అవుతోంది అని అనిపిస్తే అది నేను నిన్ను మర్చిపోయినందుకు కాదు, నిన్ను సరిగ్గా సిద్ధం చేస్తున్నందుకు. కొన్నిసార్లు నేను నిన్ను ఆపుతాను, ఎందుకంటే నువ్వు వెళ్ళే దారి నీకు నష్టం తెస్తుందని నాకు తెలుసు. నువ్వు ఏడుస్తావు, నన్ను తప్పు పడతావు, కానీ రేపు వెనక్కి తిరిగి చూసినప్పుడు నువ్వే అంటావు, బాబా నువ్వు నన్ను ఆపినందుకే నేను ఇలా బ్రతికాను అని. నాకు అది తెలుసమ్మా, అందుకే నేను నిశ్శబ్దంగా నీ జీవితాన్ని నడిపిస్తున్నాను.
ఇప్పుడు నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. నన్ను నమ్ముతూనే భయంతో జీవించాలా, లేక నన్ను నమ్మి నీ మనసును కూడా నాకు అప్పగించాలా? నేను నీ దగ్గర ఏది కోరడం లేదు. డబ్బు కాదు, పెద్ద పూజలు కాదు, మంచి నైవేద్యాలు కాదు, ఉపవాసాలు కాదు. నీ మనసులో నిజాయితీ కావాలి నాకు. నీ హృదయంలో నమ్మకం కావాలి. నువ్వు పడిపోతే నేను ఎత్తుకుంటానని నమ్మే విశ్వాసం కావాలి. ఈ మాటలు నీ హృదయాన్ని తాకితే ఈ క్షణమే నీలో ఒక చిన్న మార్పు మొదలుపెట్టు. భయాన్ని తగ్గించు, కోపాన్ని వదిలేయ్. ప్రతి విషయం నా చేతుల్లో ఉందని నిశ్శబ్దంగా నమ్ము. నీ జీవితం ఒకేసారి మారిపోదు, కానీ నీ మనసు మారితే మార్పు తప్పకుండా మొదలవుతుంది. నేను నిన్ను ఎప్పటికీ కూడా వదిలిపెట్టను, నిన్ను ఎప్పటికీ వదలను. కానీ నువ్వు నన్ను నువ్వు నిన్ను నువ్వే నాశనం చేసుకోవద్దు. నువ్వు నన్ను నమ్మితే మిగతా అన్నీ నేను చూసుకుంటాను కదా. నీ కన్నీళ్ళు సమాధానం ఆలస్యంగా రావచ్చు, కానీ రాకుండా అయితే ఉండదు. నీ ప్రార్థన నిశ్శబ్దంగా ఉన్నా నేను వినకుండా ఉండను కదా, తప్పకుండా వింటాను. నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటావు ఎవరూ నాకు తోడు లేరు అని. ఈ మాటలు నీ జీవితంలో కొత్త వెలుగు అయితే ఇది తప్పకుండా నా ఆశీర్వాదం అవుతుంది. నువ్వు ఒంటరి వాడివి కాదు, నేను నీతోనే ఉన్నాను. బిడ్డా, నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను పిలిచిన ప్రతిసారి నేను రాకపోయినట్టు నీకు అనిపించవచ్చు, కానీ నేనెప్పుడూ ఆలస్యమైతే చెయ్యలేదు, చెయ్యను కూడా. ఆలస్యం అనిపించేది నీకు మాత్రమే, ఎందుకంటే నువ్వు నీ సమయంతో నన్ను కొలుస్తున్నావు. కానీ నేను కాలాన్ని నడిపించే శక్తిని. నీకు ఇప్పుడు రావాల్సింది ఇప్పుడే వస్తే నువ్వు దాన్ని నిలుపుకోలేవని నాకు తెలుసు. అందుకే నేను నిన్ను ఆపుతున్నాను, నిన్ను నెమ్మదిగా తయారు చేస్తున్నాను. నువ్వు అర్థం చేసుకోలేకపోయినా నీ భవిష్యత్తు నీకు నష్టం కలగకుండా ఉండాలనే నా కరుణ అది. నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు కోరిన కొన్ని విషయాలు అప్పట్లో రాలేదని బాధపడ్డావు కదా, కానీ అవి వచ్చి ఉంటే నీ జీవితం ఏ దారిలోకి వెళ్ళేదో ఇప్పుడు నీకే అర్థమవుతోంది. కొన్ని దారులు నేను మూసేశాను, కొన్ని అవకాశాలు నేను ఆపేశాను. అప్పుడు నువ్వు నన్ను తప్పు పట్టావు, కానీ ఇప్పుడు నిశ్శబ్దంగా ఆలోచిస్తే తెలుస్తుంది నేను నిన్ను కాపాడానని. భక్తుడికి నచ్చినది ఇవ్వడం దేవుడి పని కాదు, భక్తుడికి అవసరమైనది ఇవ్వడమే నా ధర్మం. నీ బాధను నువ్వు అందరికీ చూపించలేవు, అందుకే లోలోపల దాచుకుంటావు. కానీ నాకు దాచాల్సిన అవసరం లేదు. నువ్వు మాటల్లో చెప్పలేనటువంటి ప్రతి విషయాన్ని అన్నీ కూడా నాకు తెలుసు. నువ్వు ఏమి చెప్పాలనుకుంటున్నావు, నువ్వు ఏమి చెప్పలేకపోతున్నావు, నీ మనసులో ఉన్న ప్రతి కోరిక, నీ మనసులో దాగి ఉన్నటువంటి ఆవేదన అన్నీ నాకు తెలుసు.
నువ్వు ఎవరికీ చెప్పుకోలేని ఆలోచనలు కూడా నాకు వినిపిస్తున్నాయి. కొన్నిసార్లు నువ్వు నన్ను అడగకుండానే ఏడుస్తావు. అప్పుడు కూడా నేను నీ దగ్గరే ఉంటాను. నువ్వు ఒంటరి వాడివి కాదు అని నీకు గుర్తు చేయడానికి ఈ మాటలు వినిపిస్తున్నాయి. నువ్వు చాలాసార్లు అనుకుంటావు కదా, నేను మంచివాడినే అయినా నాకు ఎందుకింత పరీక్ష అని. బంగారాన్ని అగ్నిలోనే శుద్ధి చేస్తారు. అగ్ని లేకుండా బంగారం మెరుస్తుందా? అలాగే నీలో ఉన్న బలాన్ని బయటకు తీసుకొని రావడానికి కొన్ని కష్టాలు మరి అవసరం. మరి నువ్వు ఊహించని స్థాయికి నిన్ను తీసుకెళ్లాలంటే నువ్వు ఊహించని పరిస్థితుల నుండి నిన్ను నడిపించాల్సి వస్తుంది. అందుకే ఈ మార్గం ఇలా ఉంది. నువ్వు నన్ను నమ్ముతున్నావు అంటే, కానీ ఒక చిన్న సమస్య వస్తే వెంటనే నీ నమ్మకం కదిలిపోతుంది. అదే నువ్వు మార్చుకోవాల్సినటువంటి తప్పకుండా ఒక లోటు. నన్ను పూర్తిగా నమ్మిన రోజు నీ మనస్సులో ఉన్నటువంటి ఏదైనా ఒక భయం అనేది ఉండదు. నమ్మకం అంటే అన్నీ బాగానే జరుగుతాయి అని నమ్మడం కాదు. నమ్మకం అంటే అన్నీ బాగానే జరుగుతాయని కాదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను అని విశ్వసించడం. నువ్వు పడిపోతే నేను ఎత్తుకుంటాను, నువ్వు ఓడిపోతే నేను నిలబెడతాను, నువ్వు ఏడుస్తే నేను తుడుస్తాను. కానీ నువ్వు నన్ను నమ్మి వదలాలి. ఇంకొక విషయం కూడా చెప్పాలి నీకు. నువ్వు ఎవరినైనా చూసి అసూయపడితే, ఎవరైనా ఎదుగుతుంటే, నీ మనస్సు మండితే అప్పుడు నువ్వు నీ కృపను నువ్వే అడ్డుకుంటున్నావు. నేను అందరికీ ఇస్తాను, కానీ ఓపికగా ఎదురు చూసిన వాడికి, నమ్మకంగా ఉన్నవాడికి, ఇతరుల ఆనందంతో ఆనందించగలిగిన వాడికి నేను ఇంకా ఎక్కువ ఇస్తాను. నువ్వు కూడా అలా మారు. ఇతరుల కోసం మంచి కోరితే నీ జీవితంలో మంచి వేగంగా ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు ఒక పని చేయాలి అమ్మా. నీ గుండె మీద ఉన్న భారాన్ని కాస్త దించు. అన్నీ నేనే చెయ్యాలి అన్న ఆలోచన వదిలేయ్. నువ్వు ప్రయత్నం చేయి, మిగతా పని నాకు అప్పచెప్పు. నీ బాధ్యత నీవు చేయి, ఫలితాన్ని నా చేతుల పెట్ల నా చేతుల్లో పెట్టు. అప్పుడు తప్పకుండా నీలో ఉన్న బాధ బయటకు వస్తుంది. భయపడొద్దు. ఈ మాటలు వింటూ నీ కళ్ళల్లో నీరు వస్తే అది బలహీనత కాదు, అది నీ మనసు శుద్ధి అవుతున్న సంకేతం. ఆ నిశ్శబ్దమే నా దగ్గరకు వచ్చే మార్గం. ఆ కన్నీళ్ళే నీ ప్రార్థన. నువ్వు ఏమి మాట్లాడకపోయినా నేను అర్థం చేసుకొనగలను. చివరగా ఒక మాట, నిన్ను నువ్వు తక్కువగా భావించుకోవద్దు. నువ్వు ఒంటరి వాడివి కాదు, నువ్వు విలువలేని వాడివి కాదు. నువ్వు నా భక్తుడివి, నువ్వు నా భక్తురాలివి. నీ జీవితంలో ఇంకా ఇంకా వెలుగు తప్పకుండా వస్తుంది. ఇంకా మార్పు ఉంది. ఈరోజు కష్టముందని రేపు కూడా అలానే ఉంటుందని ఎప్పటికీ అనుకోవద్దు. రాత్రి ఎంత చీకటైనా ఉదయం తప్పకుండా వస్తుంది. ఆ ఉదయాన్నే నేను నీ జీవితంలో తీసుకొని వస్తాను. నువ్వు నన్ను నమ్మితే చాలు, మిగతా అన్నీ నేను చూసుకుంటాను. నీ ప్రయాణంలో నేను నీతోనే ఉన్నాను. ఇప్పుడు, ఎప్పుడు, చివరి వరకు నీతోనే ఉంటాను.
ఒక విషయం చెప్తాను, తప్పకుండా విను. నువ్వు ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నప్పుడల్లా ఈ బాబా నీతోడే ఉన్నాడు. నీ ఇంట్లో నువ్వు ఉన్నా నీ మాట వినే మనిషి లేడని బాధపడుతున్నావు కదమ్మా. నీ మనసులోకి బాధ ఎవరికి చెప్పాలో తెలియక నిశ్శబ్దంగా ఏడుస్తున్నావు కదూ. బిడ్డా, నీ మౌనాన్ని నేను చూస్తున్నాను. నువ్వు మాటల్లో చెప్పలేని బాధను కూడా నాకు వినిపిస్తున్నాయి. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది నువ్వు ఎంత నరకవేదన అనుభవిస్తున్నావో అని. నువ్వు రాత్రి నిద్రపోకుండా తలదిండులో కన్నీళ్లు దాచుకుంటున్నప్పుడు కూడా నేను నీ పక్కనే కూర్చున్నాను. నువ్వు బలహీనుడివి కాదు, బలహీనురాలివి కాదు. నువ్వు ఓడిపోయిన వాడివి కాదు, నువ్వు నా భక్తుడివి. అందుకే నిన్ను నేను ఇలా మాట్లాడుతున్నాను. ఇంట్లో ఉన్నా ఒంటరిగా ఉన్నట్లు అనిపించే గృహం ఉంది. భార్య భర్త పక్కనే ఉన్న మనసులు దూరంగా ఉన్న కుటుంబం ఉంది. మాట మాటకు బాధ, చిన్న విషయానికే గొడవ, అత్తమ్మ మాటలు గుండెల్లో గుచ్చుకున్నట్లు అనిపించే పరిస్థితి ఉంది. నీ ఇంట్లో శాంతి లేకపోవడం నీ తప్పు కాదు. ప్రతి ఇంట్లో ఒక దశ వస్తుంది. ఆ దశలో ఓపికగా ఉండే వ్యక్తిని నేను బలంగా తయారు చేస్తాను. నువ్వే ఆ వ్యక్తివి. నువ్వు నిశ్శబ్దంగా భరిస్తున్నావని బలహీనత అనుకోకు. అది నీలో నేను పెంచుతున్నటువంటి ఒక శక్తి. ఎవరైనా సరే భర్తలతో గౌరవం లేకుండా జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయికి నేను చెప్తున్నటువంటి ఒక చిన్న విన్నపం, ఒక చిన్న మాట. మీ బాధ నాకు తెలుసు. మాటల్లో చెప్పలేని అవమానాలు, నిర్లక్ష్యం, ప్రేమ లేకపోవడం, మనసులో బాధ కలిగించే మాటలు, ఇవన్నీ మీ హృదయాన్ని చింపేస్తున్నాయని నాకు తెలుసు. కానీ నిన్ను తక్కువగా చూసిన వాళ్ళే నీ విలువ తెలియని వాళ్ళు. నీ విలువ నిన్ను ప్రేమించని వాళ్ళు నిర్ణయించరు. నేను నిర్ణయిస్తాను. నువ్వు నా భక్తురాలివి. నిన్ను తక్కువగా చూసే ఏ శక్తినైనా నేను సరైన సమయంలో సరిదిద్దుతాను. నువ్వు నీ ఆత్మగౌరవాన్ని కోల్పోవద్దు. ఓపికగా ఉండు, నిశ్శబ్దంగా ఉండి నన్ను నమ్ము. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు చెప్తున్నాను, రోజు ఉదయం లేచినప్పటి నుంచి ఒకటే ఆలోచన కదా, నేనేం చెయ్యాలి, నా జీవితం ఎటు వెళ్తోంది అని. ఇంట్లో వాళ్ళ చూపులు, మాటలు, పోలికలు ఇవన్నీ నీ గుండె మీద భారంలా కనపడుతున్నాయి కదా. నీ విలువ ఉద్యోగంతో కొలవబడదు. నీ సమయం ఇంకా రాలేదు అంతే. ఆలస్యం అనేది తిరస్కారం కాదు కదా. నిన్ను సరైన స్థలంలో సరైన సమయంలో నిలబెట్టే ముందు నేను నిన్ను సిద్ధం చేస్తున్నానని అర్థం. నువ్వు నీ మీద నమ్మకం కోల్పోయక కోల్పోకపోతే నేను నీకు దారి తప్పకుండా చూపిస్తాను. కొంతమంది భక్తులంటారు, బాబా నేను రోజూ నిన్ను పిలుస్తున్నా, కానీ నా జీవితం ఎందుకు ఇలా ఉంది? ఎంత చదివినా నాకెందుకు ఉద్యోగం రావడం లేదు?
చిన్న మార్కుతోనే నేను నా జీవితంలో ఉద్యోగాన్ని కోల్పోయి జీవితాన్నే కోల్పోయినంత బాధ కలుగుతుంది అని బాధపడుతున్నావు. నేను నీ జీవితాన్ని పాడు చేయడానికి కాదు, నిన్ను బలంగా చేయడానికి నడిపిస్తున్నాను. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నిన్ను విరిచేసినట్లుగా అనిపించినా లోపల నువ్వు గడుపుతున్న గడుపుతున్నావు కదా. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు, రేపు అదే పరిస్థితిలో ఇంకొకరికి ధైర్యం చెప్పే స్థితిలో నువ్వు ఉంటావు. అది నా పని చేసే విధానం. ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి గృహాలు, మీ ఇల్లు నిశ్శబ్దంగా ఉందని బాధపడకండి. ఆ నిశ్శబ్దంలో నేను మాట్లాడుతున్నాను. అందరి మధ్య ఉన్న ఒంటరిగా అనిపించే బాధ చాలా పెద్దది. కానీ ఆ బాధను భరించగల శక్తికి శక్తిని నేను మీకు ఇస్తున్నాను. నువ్వు ఒంటరివాడివి, ఒంటరిదానివి కాదు. నీ పక్కనే నేనున్నాను. నువ్వు నన్ను చూడలేకపోయినా నేను నిన్ను వదలలేదు కదా. ఇప్పుడు నేను ఒక్క మాట మాత్రమే చెప్తున్నాను. నీ పరిస్థితులు మారాలని నువ్వు కోరుకుంటున్నావు, కానీ ముందు నీ మనసు మారాలి, భయం తగ్గాలి, నిన్ను నువ్వే నిందించుకోవడం ఆపాలి. నా జీవితం ఇలా ఎందుకు అని అడగడం కంటే బాబా నన్ను ఏం నేర్పిస్తున్నాడు నాకు అని అడుగు. అప్పుడు నీ బాధకు అర్థం కనిపిస్తుంది. అర్థం కనిపించిన రోజు బాధ బరువు తగ్గుతుంది. నువ్వు ఈ మాటలు వింటున్నావంటే నువ్వు ఇంకా పూర్తిగా ఓడిపోలేదని అర్థం. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నేను నీ జీవితం నుంచి తప్పకుండా మంచిగా నీ జీవితం నుంచి వెళ్ళిపోలేదు నేను. నువ్వు ఒంటరిగా నడుస్తున్నావని అనుకుంటున్నప్పుడల్లా నేను నీ అడుగుల పక్కనే నా అడుగులు ఉన్నాయి. నువ్వు పడిపోతే ఎత్తుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు అలసిపోయినప్పుడు నీ భారం తీసుకునేందుకు నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు నన్ను నమ్మితే చాలమ్మా, మిగతా అన్నీ నేను చూసుకుంటాను కదా. ఇంతసేపు నేను నీతో మాట్లాడాను కదా, నీ బాధ విన్నాను, నీ కన్నీళ్లు చూశాను, నీ మౌనం కూడా నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు, బాబా నువ్వు నన్ను వదలవు అని అన్నావు కదా, మరి ఆ ఒక్క షరతు ఏంటి అని. ఆ షరతు చాలా చిన్నది, కానీ అదే చాలా పెద్దది కూడా. నీ మనసులో నువ్వు నిన్ను వదలకూడదు. నీ పరిస్థితులు నిన్ను ఓడించాయని అనుకోకూడదు. నీ కన్నీళ్ళే నీ బలహీనత అనుకోకూడదు. నిన్ను తక్కువ చూసిన వాళ్ళ మాటల్ని నిజం అనుకోకూడదు. నువ్వు నన్ను పిలిచినప్పుడు నీ పెదవులు నన్ను పిలుస్తున్నాయి, కానీ నీ మనసు మాత్రం ఇంకా భయంతోనే ఉంది. అదే నేను అడిగే ఒక్క షరతు. నన్ను పిలుస్తూనే నీ భయాన్ని ఎప్పుడు నాకు అప్పగించాలి? నన్ను నమ్ముతూనే ఉన్నావు కదా, అయినా కూడా ఎందుకు నీకు మనశ్శాంతి లేదు? నీ జీవితం మొత్తం వృధా అయిపోయింది అన్న ఆలోచనను ముందుగా నువ్వు వదిలేయ్. నీ భయాన్ని కూడా నాకు అప్పగించు. నన్ను నమ్ముతూనే ఉంటావు కదా.
నన్ను పిలుస్తూనే నీ భయాన్ని కూడా నాకు అప్పగించాలి. నువ్వు నిన్ను నువ్వే నమ్మిన రోజే నేను నీ జీవితంలో పూర్తిగా పనిచేయగలుగుతాను. నీ ఇంట్లో శాంతి రావాలంటే ముందు నీ మనసులో శాంతి రావాలి. నీ ఉద్యోగం రావాలంటే ముందు నీలో నమ్మకం నిలబడాలి. నీ గౌరవం తిరిగి రావాలంటే ముందు నువ్వు నీ విలువను గుర్తించాలి. ఇదే ఆ షరతు. నువ్వు నన్ను నమ్మి నీ భయాన్ని వదిలేస్తే మిగతా అన్నీ కూడా నేను చూసుకుంటాను. నిన్ను వదలని బాధ్యత నా మీద, నన్ను నమ్మి నడిచే బాధ్యత నీ మీద. అంతకంటే పెద్ద షరతు ఏదీ లేదు. నువ్వు సంతోషంగా ఉండడమే నా సంతోషం. సాయి నిన్ను వదలడు, కానీ నువ్వు నిన్ను నువ్వే వదలకూడదు అని ఇదే నా షరతు. చూశారు కదండి, బాబాగారు ఈరోజు ఇచ్చినటువంటి సందేశం నిజంగా చాలా అద్భుతంగా ఈ సందేశం అనేది ఉందండి. చాలా చాలా ఆనందంగా కూడా ఉంది నాకు ఈ సందేశాన్ని మీకు తెలియపరిచినందుకు. మన సాయి పిలుపు ద్వారా వచ్చేటువంటి సందేశాలు మీ జీవితాన్ని తప్పకుండా మార్చేయగలవు అని నేను తప్పకుండా చెప్పగలను. కాబట్టి మన సందేశాలని, అలాగే బాబాగారు ఇచ్చినటువంటి ప్రతిరోజు సందేశాలని ఇచ్చేటువంటి మాటలను మీరు తప్పకుండా వినాలని మన సాయి పిలుపు ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ మీ మనసుకు నచ్చింటే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.